హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఇదిగో వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితికి నేను మా అపార్ట్మెంట్లో ఇరవై ఐదు ప్లాట్లు అండి. నేను ప్రతి ఇయరు పాల తాలికలు చేసిస్తాను. గణపతికి ఇష్టమైన పాల తాలికలు అండి. ఆరు లీటర్లు పాలు పోసి మూడు లీటర్లు వాటర్ పోసి పెద్ద గిన్నెలో స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ పాలు కాగి నాకు ఒక గ్లాస్ పాలు తీసుకుని కేజీ వరిపిండి అండి, పొడిపిండి, దానిలో ఒక వంద గ్రాములు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకోండి. ఒక వంద గ్రాములు బెల్లం, ఒక పావు లీటర్ వాటర్ పోసి కరగబెట్టి వేడివేడి వాటర్ పిండిలో పోసుకుని వడపోసుకుని ఆ గ్లాసు పాలు వేడివేడి పాలు పోసి కలుపుకోవాలి. బెల్లం రెండు కేజీలు బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇగోండి పాలు తెరిలేటప్పుడు ఒక అరగంట ముందర నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే నానబెట్టుకున్నాయి కదండి, తొందరగా ఉడికిపోతాయి. ఇగో వేడివేడి పాలు వేడివేడి బెల్లం నీళ్ళు పోసి, పాల తాలికలు తీయగా ఉండాలి కదండి, అందుకని ఒక వంద గ్రాములు బెల్లం వాటర్లో వేసి కడగబెట్టి అది పిండి గట్టిగా కలుపుకున్నాను. ఒక్క ఓలు ఉండే గిద్దతో ఒత్తుతున్నానండి. మీరు కావాలంటే మూడు ఓల్స్ ఉండే గిద్దతో అయినా ఒత్తుకోవాలి. ఈ చక్రాల గిద్దలతో పాల తాలికలు చేసుకోవటం చాలా ఈజీ అండి. ఈ ఒక్క ఓలు ఎందుకంటే ఉడికే తలకి సన్నగా అయిపోతాయి, అదే సన్న బెజ్జాలైతే తాలికలు కలిసిపోతాయి. అందుకని నేను ఇట్లా ఒక్క ఓలుండే గిద్దతో ఒత్తుతుంటాను. అవి గట్లా ఒక్కసారి ఒత్తినాక అవి పైకి తేలి ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒక నిమిషం ఆగి ఇంకొక గిద్ద ఒత్తుకోవాలండి. అవి పైకి తేలాలి, బాగా ఉడకాలి. ఉడికే తలకి సన్నబడిపోతాయి. అట్లా చూడండి, అసలు ఇట్లయితే గోధుమ పిండి మైదా పిండి ఎందుకంటే పొడి పిండి కదండి, ముక్కలు అవ్వకుండా ఉంటాయి, కరిగిపోకుండా ఉండటానికి కలుపుతుంటాను. అట్లా బాగా తెరిలేటప్పుడు అన్నీ ఒత్తుకుని నాకు కొంచెం పిండి అట్టి పెట్టుకుని రెండు లీటర్ల పాలు కాసి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. ఆ పాలల్లో కొంచెం పిండి అట్టి పెట్టుకుని కలుపుకుని చూడండి ఉడకాలి బాగా, పది నిమిషాలు బాగా ఉడకాలి. ఈ టైంలో ఆ కొంచెం పిండిలో పాలు పోసి కలుపుకుని మళ్ళీ ఒక నూట యాభై గ్రాములు జీడిపప్పు కొంచెం వరిపిండి వేసి మెత్తగా మిక్సీ చేసుకుని ఇట్లా పాలు పోసి కాచి చల్లార్చిన పాలు పోసి బాగా కలుపుకుని, అసలు ఈ పాల తాలికలకి టేస్ట్ ఎక్కడ వచ్చిందో తెలుసండి, ఆ జీడిపప్పు పొడి పాలల్లో కలిపిపోయటంలోనే వచ్చింది. ఇగో పాల తాలికలు ఉడికిపోయి మనం చేత్తో ఒత్తితే గట్టిగా ఉండయి. ఇగోండి ఇట్లా పాలు వరిపిండి జీడిపప్పు పొడి కలిపి పోసుకున్నాం కదా, ఇప్పుడు తిప్పండి ఒక రెండు మూడు సార్లు కొంచెం లైట్గా తిప్పండి, అడుగంటిద్ది. ఒక ఐదు నిమిషాలు ఉడకనియండి. ఈ టైంలో రెండు స్పూన్లు యాలుక్కాయ పొడి వేసుకున్నాను, మంచి రుచి వచ్చిద్ది. రెండు కేజీలు బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. పాల తాలికలు అయిపోయినాక ఆ చల్లారిన పాకం ఈ పొద్దు పాల తాలికల్లో పోసుకుంటే అదిగోండి ఇసుక అది వచ్చిద్ది. వడపోసుకుని పోసుకున్నాక ఓ పావు కేజీ పంచదార దానిలో పోసుకోండి, మంచి రుచి వచ్చిద్దండి ఆ బెల్లానికి ఈ పంచదారకి. ఒక వంద గ్రాములు నెయ్యి కరగబెట్టి పోసి మళ్ళీ కొంచెం నెయ్యిలో కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు, జీడిపప్పు వేయించుకుని దానిపైన పోసాను. జీడిపప్పు వేయించినది వీడియో మిస్ అయిందండి. ఇది పాల తాలికలు చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఇయరు నేను ఇలానే చేసిస్తాను ఈ పాల తాలికలు. ఈ ప్రసాదం పెట్టబోయేప్పుడు.